Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం Manyam జిల్లా ఇంటి నుంచి అలిగి వెళ్లిన అమ్మాయిని పట్టించిన ఫ్రీ వైఫై. పాలిటెక్నిక్ విద్యార్థిని హారిక మిస్సింగ్ మిస్టరీ సుఖాంతం. చదువుపై తల్లి మందలించడంతో అలిగి ఇంటి నుంచి పరీక్ష పేరిట వెళ్లి బెంగళూరు, Vizag, రాజమండ్రి నగరాలు చుట్టేసిన వైనం. సిమ్ తీసేసి ఆచూకీ దొరకకుండా జాగ్రత్త. కేవలం రైల్వే వైఫైతోనే నెట్టుకొచ్చిన హారిక. నగరంలో ఫ్రీ వైఫై లాగిన్ ద్వారా లొకేషన్ ట్రేస్ చేసి టెక్నాలజీతో హారికను పసిగట్టిన పోలీస్ టెక్నికల్ టీం. జిల్లా ఎస్పీ 5 ప్రత్యేక బృందాలతో గాలింపు. ఎట్టకేలకు 12 రోజుల అనంతరం విద్యార్థిని జాడ కనుక్కున్న పోలీసులు. ఆచూకీ తెలిసిన అనంతరం రానంటూ మొండికేసిన హారికకు నచ్చచెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి క్షేమంగా తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు. మీడియా సమావేశం ద్వారా వివరాలను వెల్లడించిన Parvathipuram rural CI Ranganatham, Seethanagaram SI Rajesh Kumar.
మనకి 5/11/2025ని బలిసిపేటలో ఒక ఉమెన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేసి అది జీరో ఎఫ్ఐఆర్ కట్టి మనకి అది బలిసిపేట పోలీస్ స్టేషన్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాని మీద మనం వెంటనే రీ రిజిస్టర్ చేసి సార్కి, ఎస్పీ సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే గౌరవ ఎస్పీ గారు ఒక 5 టీముల్ని ఫామ్ చేసి ఆ 5 టీములను కూడాను బయటకు పంపించడం జరిగింది. దాంట్లో బలిసిపేట ఎస్ఐ గారిది ఒక టీము, అలాగే సీతానగరం ఎస్ఐ గారి టీము, తర్వాత ఎస్పీ సార్ అండర్లో ఒక IT core team ఏర్పాటు చేసి మిగతా టీములన్నీ కూడా బయట ఫీల్డ్లో పంపించిన తర్వాత ఈ అమ్మాయి ఎక్కడైతే మిస్ అయిందో అరసాడలో మిస్ అయిందని చెప్పి అన్నారు. అరసాడ నుంచి లింక్ చేయకుండా ఆ లింక్ ప్రకారం ఒక టీం వెళ్ళింది. అలాగే vizianagaram వెళ్ళిన తర్వాత అమ్మాయి బెంగళూరు టికెట్ తీసినట్టు మనకి సస్పీషియస్ అవడం వల్ల వెంటనే బెంగళూరుకి అనమాట మన సీతానగరం ఎస్ఐ గారి టీం ఒకటి బెంగళూరు పంపించడం జరిగింది. సో కింద ఇటువైపు నుంచి బలిసిపేట ఎస్ఐ గారి టీము ఒక్కొక్క దగ్గర సీసీ ఫుటేజ్లు అవన్నీ చెక్ చేసుకుంటూ వెళ్ళడం వలన కొంచెం టైం టేకింగ్ అయింది. కానీ ఎక్కడ కూడా లింక్ మిస్ కాకూడదన్న దీంతోనే మనం చెక్ చేయడం జరిగింది. ఫైనల్గా ఏంటంటే అమ్మాయి డిప్లొమా హారిక, అమ్మాయి పేరు వంగపండు హారిక. ఈ డిప్లొమా చదవడం వల్ల ఏంటంటే అమ్మాయికి కొంచెం ఈ టెక్నికల్ నాలెడ్జ్ బాగా ఇది అవడం వల్ల ఎక్కడ కూడాను సెల్ ఫోన్ యూజ్ చేయలేదు. సో ఫైనల్గా ఏంటంటే బెంగళూరు దిగిన తర్వాత అమ్మాయి ఒక 3 డేస్ తర్వాత అనమాట ఈ ఇన్స్టా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన వెంటనే అది మన ఎస్పీ సార్ అండర్లో పనిచేసిన ఈ IT core team అనమాట. వెంటనే దాన్ని లొకేషన్ ట్రేస్ చేసి చెప్పిన వెంటనే సార్ ఎస్పీ సార్ అనమాట వెంటనే అక్కడ లోకల్ ఆర్పిఎఫ్ ఎస్పీ గారితో అలాగే లోకల్ బెంగళూరు పోలీస్ ఆఫీసర్స్తో మాట్లాడి వెంటనే ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ పేరెంట్స్ను, తర్వాత మన దగ్గరలో అప్పటికే చెక్ చేసుకుంటూ వస్తున్న మన సీతానగరం ఎస్ఐ గారి టీము అక్కడికి వెంటనే ఇక్కడ పంపించి అమ్మాయిని మనం హ్యాండ్ ఓవర్ చేసి తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దీంట్లో చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. అలాగే చాలా టెన్షన్ కూడాను పడడం జరిగింది. ఎందుకంటే అమ్మాయి సింగిల్గా వెళ్ళడం వల్ల ఎక్కడ ఎటువంటి ఇన్సిడెంట్ జరుగుతుందని కొంచెం చాలా కేర్ తీసుకున్నారు ఎస్పీ గారు, అలాగే ఏఎస్పీ మేడం గారు. సార్ ఒకవైపు నుంచి టీమ్స్ని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే మేడం గారు క్లోజ్ అబ్జర్వేషన్లో ఈ 5 టీంలు కూడా పనిచేసి ఎప్పటికప్పుడు అంటే మనకి హవర్లీ ప్రోగ్రామ్ మా దగ్గర నుంచి ఎవ్రీ అవర్ 1 అవర్ 1 అవర్కి మనం ఏం చేసాము, ఎక్కడెక్కడ ఎఫర్ట్స్ పెట్టాము అనేది మేడం గారు తీసుకొని ఎస్పీ సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుండేది. సో ఆ రకంగా చాలా అంటే చెప్పడం ఈజీ, కానీ అక్కడ చేసి ప్రతి దగ్గర రైల్వే స్టేషన్లోనూ బస్ స్టాండ్లోనూ అక్కడ సీసీ ఫుటేజ్లు తీసి వాళ్ళని అది వెరిఫై చేసి డే అండ్ నైట్ అది వెరిఫై చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ డే టీంని ఇలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల చాలా ఎక్కువ టైం పట్టింది. అలాగే టీంలు అందరూ కూడాను చాలా ఎఫెక్టివ్గా ఎఫిషియన్సీగా పనిచేశారు. ఫైనల్గా ఏంటంటే ఎస్పీ సార్ ఇమీడియట్గా ప్రతిదానికి ఆయన రెస్పాండ్ అయ్యి ఈ టీములు నడిపించడం వల్ల ఎక్కడ ఒక టైం ఒక 1 అవర్ కూడా వేస్ట్ కాకుండా చేయడం వల్ల షార్ట్ టైంలోనే అమ్మాయిని సేఫ్గా ట్రేస్ చేయడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సుమారు ఒక 6 రోజుల్లోనే మ్యాక్సిమం మనం అది ట్రేస్ చేయడం జరిగింది.